మ్యానుఫ్యాక్చరింగ్ జగత్తులో అత్యుత్తమమైన Careers రానున్న కాలంలో మెటీరియల్ సైన్స్ విజ్ఞానాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ విజ్ఞానంతో సమ్మేళితం చేసి ఆ రెండిటి ఇంటర్సెక్షన్లో మనం కొత్త ప్రాసెస్ డెవలప్ చేయగలిగిన ఇంజనీర్స్ అవసరం మనకు చాలా ఉండబోతోంది. రానున్న 30-40 సంవత్సరాల కాలంలో మన భారతదేశం ఒక విధంగా ప్రపంచానికే మ్యానుఫ్యాక్చరింగ్ క్యాపిటల్గా తయారవ్వాలి అంటే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్, ఈ వ్యక్తులు, ఈ విజ్ఞానంతో బాగా ఆరితేరిన వ్యక్తులు మనకు చాలా అవసరం. ఇక్కడ మంచి వైట్ కాలర్ Careers రానున్న కాలంలో మనం చూడబోతాము ఇండియాలోనే. సో రండి, ఇలాంటి Careers గురించి తెలుసుకోండి ఈ పూర్తి Podcast విని. ప్రొఫెసర్ శ్రీనివాసన్ చంద్రశేఖర్ పర్డ్యూ యూనివర్సిటీ నుంచి వారు వచ్చారు. వారితో ఈ మన సంవాదంలో ఈ Careers గురించి తెలుసుకోవడానికి నాకు కూడా ఒక ఛాన్స్ దొరికింది. మీరు కూడా విని తెలుసుకోండి. తెలుసుకొని మీ మీ జీవితాల్లో ఇన్ఫార్మ్డ్ కెరియర్ డెసిషన్స్ తీసుకోండి. నమస్కారం.